ఈ కలర్, ఓ చాలా కలర్స్ నిజంగా రకరకాల కాంబినేషన్స్ లో చాలా బాగున్నాయి ఇవి. అసలు చాలా కొంచెం హైట్ ఉన్న వాళ్ళు కట్టుకుంటే ఎంత బాగుంటాయో ఈ శారీస్. చక్కటి ప్యారెట్ గ్రీన్ కి దీనికి బార్డర్.
కంచిపట్టు సెమీ.
కంచిపట్టు సెమీ.
సెమీ అది అది ప్యూర్, ఇది సెమీ.
ఒకసారి ఓపెన్ చేయండి.
ఒక పట్టు చీర బదులు ఇలాంటి saree ఒకటి కొనుక్కుంటే బాగుంటుంది. నైస్. ఈరోజు మనం విజయవాడలోని నేషనల్ సిల్క్ ఎక్స్పోరియంలో ఉన్నాం. అందులో ఈ shop Shri Venkateswara silk house దీంట్లో ఉన్నాం అనమాట. వీళ్ళు banglore నుంచి వచ్చారు. ఇక్కడ చాలా మంచి Bengaluru silk saris, Mysore silk కనిపిస్తున్నాయి. మనం చూద్దాం ఈ శారీస్ ఏంటో. మీ పేరు ఏంటండి? ఇటువంటి కొంచెం మీ పేరు?
నా పేరు గోవర్ధన్ అండి, banglore నుంచి, తెలుగు వస్తుంది.
గోవర్ధన్. మీరు banglore నుంచి వచ్చారా? తెలుగు వస్తుందా? ఓకే. ఇంతకుముందు వచ్చారా Vijayawada?
Last few months back వచ్చాను.
Three months. అయితే ఓన్లీ ఈ banglore సిల్క్ ఇవే తీసుకొస్తారా, వేరే అదర్ వెరైటీస్ కూడా?
అవును మ్యామ్, ఈ కంచి పట్టు కూడా మేము తయారు చేస్తాం.
కంచి పట్టును సిల్క్ శారీస్ ఇవి బాగున్నాయండి.
అవును,
పెద్ద పెద్ద బార్డర్స్ ఉన్నాయి. ఇవి
ప్యూర్ మైసూర్ సిల్క్.
ప్యూర్. ఒకసారి పట్టు చూపించండి. ఈ జనరల్ గా మనం ఈ బెన్నీ సిల్క్ శారీస్ లోను మైసూర్ సిల్క్ లోను చిన్న బార్డర్స్ చూసాం ఇప్పటి వరకు, కానీ చాలా విశేషంగా పెద్ద బార్డర్స్ కనిపిస్తున్నాయి. బోత్ సైడ్స్ కూడా పెద్ద బార్డర్స్. ఇవి మోడర్న్ గా ఉన్నాయన్నమాట ఈ సిల్క్ శారీస్ లో. నేను నిజంగా అంతకుముందు అంతా కూడా చిన్న చిన్న బార్డర్స్ లో చూసాను. చాలా వెరైటీగా ఉన్నాయి షాప్ లో, అన్ని అలాగే కనిపిస్తున్నాయి. ఇది కూడా అంతే కదా.
అవును,
అది కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ పెట్టారు. దీనికి క్రీమ్ కి బ్లాక్, దీనికి దీని కాస్ట్ ఎంత?
ఇది fifteen thousand five hundred,
Fifteen thousand. అంటే మీరేమన్నా దీనికి పర్సంటేజ్ ఇస్తారా ఇక్కడ?
ten percent discount, ten percent discount,
ఎంత? ten percent అంటే ఎంత వస్తుంది? ఫిఫ్టీన్ థౌసండ్ కంటే
fourteen thousand three fifty.
ఆడంత వస్తుంది. కొంత టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు. మీరు చూసి ఇక్కడ కలర్స్ తీసుకోవచ్చు. ఇంకా చాలా ఉన్నాయి. ఇది ఈ కలర్ తీయ, ఈ కలర్. నెక్స్ట్ ఇది తీయండి. ఇది ఇది
Black with green,
ఇది ఇది బ్లాక్. బ్లాక్ కి డార్క్ గ్రీన్, మధ్యలోనేమో మళ్ళీ మెజెంటా డిజైన్ ఇచ్చారు.
magenta.
ఇది కూడా అంత చాలా స్ట్రైకింగ్ గా ఉంటుంది కట్టుకుంటే saree. ఇది యూనిక్ అన్నమాట. ఈ జరీ అనేది బెన్నీ సిల్క్ శారీస్ కి, ఈ బెనారస్ శారీస్ కి ఇలా ఉంటుంది డిజైన్ ఎప్పుడు కూడా. ఇదే గుర్తు వాటికి కదా. ఇది యూనిక్.
Mysore సిల్క్స్కి ఇది మ్యామ్.
మైసూర్ సిల్క్ ఇదే ఒక గుర్తు అన్నమాట.
అవును
అట్లా ఉంటాయి. కానీ ఇలా పెద్ద బార్డర్స్ రావటం విశేషం.
అవును,
ఇదెంత?
same ma'am, same same segment.
same Okay. So ఇవన్నీ అలాగే సేమ్ కలర్స్ కాంబినేషన్స్. ఈ వైట్ ఎంత బాగుందో అయితే
ఇది ట్రై కలర్.
ట్రై కలర్ అట. సరే, చాలా బాగుంది అసలు. చూడలేదు అసలు ఇలాంటి కలర్స్ కాంబినేషన్స్.
బాగుంది. దీని ఇది కాస్ట్ ఎంత
ఇది ఒక సిక్స్ హండ్రెడ్ ఎక్కువ అవుతుంది దానికంటే, like sixteen thousand two hundred.
అంటే Sixteen thousand. మరి సిక్స్టీన్ థౌజండ్ అంటే నిజంగా వర్దియే ఇది. మనం పట్టు చీర కొంటే అవుతున్నాయి కదండి. అలాగే ఈ సిల్క్ శారీస్ ఏంటంటే సాఫ్ట్, ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, లైట్ వెయిట్గా ఉన్నాయి. ఆ మరి లుక్ బాగుంది. మరి పట్టు అంటే మనకు కొన్నాళ్ళకి జరీలు మాసిపోతాయి, కానీ ఇవేమి పాడయ్యే ఉండదు కదా ఇందులో అసలు.
Thirty forty years ఏం
ఆ ఎన్నాళ్ళు ఉన్నా కూడా ఇవి పాడవు అనమాట. మనం పట్టు చీర కొనుక్కునే బదులు ఇలాంటివి కొనుక్కుంటే బాగుంటుంది. బాగుంది. నెక్స్ట్ అవన్నీ కంచిపట్టు అంటే టిష్యూ బేస్డ్ అవి బ్రైడల్ కంచిపట్టులో టిష్యూ.
టిష్యూ బ్రైడల్ వేర్. అవును
ఇది పైది ఒకటి పింక్ దగ్గర దగ్గరగా మెరిసిపోతుంది.
సరే,
బార్డర్స్ చాలా స్ట్రైకింగ్ గా ఉంది. దీని కాస్ట్ ఎంత?
Six thousand five hundred.
Six thousand five hundred. ఎందుకు దీనికి దానికి అంత డిఫరెన్స్ ఉంది కాస్ట్?
అది ప్యూర్, ఇది సెమీ.
సెమీ
బట్ అపియరెన్స్ లో రెండు షైనింగ్.
అవును అవును ఇది హెవీలో వస్తుంది, one ninety grams.
మెరుస్తున్నాయి. ఇది ఒకటి One ninety అంటే ఇంకా కాస్ట్ ఎక్కువ ఇది కదా.
ఎయిటీ అవును ఎయిటీన్ Thousand five hundred.
వెయిట్ పెరిగిన కొద్దీ దీని కాస్ట్ పెరుగుతుంది. Eighteen thousand. ఇది ఇది ఎంత చెప్పారుగా స్టార్టింగ్?
ఇది ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మీకు డిస్కౌంట్ పోను చేయిస్తాం.
విజయవాడలో ఉండేవాళ్ళు మరి తప్పకుండా వచ్చి ఈ షాప్లో పెద్ద బార్డర్ స్పెషల్గా ఉన్నాయి చూడండి. వచ్చి మరి మీకు కావాల్సిన రంగులు చూసుకుని తీసుకోవచ్చు. చాలా స్టాండర్డ్గా ఉన్నాయి శారీస్. ఏమి ఇందులో ఇమిటేషన్ అది ఏమీ లేదు. మరి వీళ్ళు బెంగళూరు నుంచి తీసుకొచ్చారు. మరి ఎవరి ఇయర్ వస్తూనే ఉంటారు కదా, ఈసారి చూస్తే కనీసం నెక్స్ట్ ఇయర్కైనా మీకు ఒక ఐడియా ఉంటుంది.
Every year
ఇది ఆన్లైన్ ఉంటుందా మీకు website?
online like showroom stores delivery ఉంది,
షోరూమ్ స్టోర్స్ అంటే
షోరూమ్ డెలివరీ ఉంది. హోల్సేల్ చేయము ఎక్కువ, సారీ రీటైల్ చేయము, హోల్సేల్ ఎక్కువ చేస్తాం.
హోల్సేల్ అంటే డోర్ డెలివరీ లేదు లేదు ఆ showroom to showroom.
అక్కడ లేదు showrooms showrooms.
Okay, so ఇది ఓన్లీ బెంగళూరు వరకే. ఇక్కడ మళ్ళీ మనకి తీసుకొచ్చి అమ్ముతున్నారు కాబట్టి ఇది కావాలనుకున్న వాళ్ళు వచ్చి చూసి తీసుకోండి. బాగున్నాయి చీరలు, చాలా బాగున్నాయి.
నేను అన్ని శారీస్ చాలా బాగున్నాయి.
అసలు ఏది ఒకదాని మించి ఒకటి ఉన్నాయి అన్నమాట. కాంబినేషన్స్ బహుత్ వచ్చాయి, బాగుంది.